నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో గల వైఆర్పీ ఫౌండేషన్ కార్యాలయంలో ఈరోజు పి ఆర్ టి యు తెలంగాణ నల్గొండ జిల్లా సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించి నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పి ఆర్ టి యు నల్గొండ జిల్లా అధ్యక్షులుగా చిలుముల బాలరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా బొమ్మపాల గిరిబాబులను ప్రకటిస్తూ గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో నల్గొండ జిల్లాలో ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరిస్తూ ముందుంటామని అభిప్రాయపడ్డారు.
నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో గల వైఆర్పీ ఫౌండేషన్ కార్యాలయంలో ఈరోజు పి ఆర్ టి యు తెలంగాణ నల్గొండ జిల్లా సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించి నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పి ఆర్ టి యు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నాగులవంచ చంద్రశేఖరరావు, ఎన్నికల పరిశీలకులుగా సూర్యాపేట జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామ్మోహన్, ఉపేందర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పి ఆర్ టి యు నల్గొండ జిల్లా అధ్యక్షులుగా చిరుముల బాలరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా బొమ్మపాల గిరిబాబులను ప్రకటిస్తూ గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో నల్గొండ జిల్లాలో ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరిస్తూ ముందుంటామని అభిప్రాయపడ్డారు. ముఖ్య అతిథిగా చంద్రశేఖరరావు మాట్లాడుతూ నూతన కార్యవర్గం క్షేత్రస్థాయిలో పనిచేస్తూ సంఘాన్ని బలోపేతం చేయాలని సూచించారు. అధ్యక్షుడు చినుముల బాలరెడ్డి మాట్లాడుతూ వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో సంఘం ప్రతి జిల్లాలో బలపడుతూ ఉపాధ్యాయ సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తుందని తెలిపారు. నూతనంగా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన బొమ్మపాల గిరిబాబు మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో సంఘాన్ని బలోపేతం చేసే క్రమంలో ప్రతి మండలంలో నూతన కమిటీలను ఏర్పాటు చేస్తూ ఎక్కువ మంది ఉపాధ్యాయులను సంఘ కార్యకలాపాల్లో పాల్గొనే విధంగా కార్యాచరణను ఏర్పాటు చేస్తామని తెలిపారు. అనంతరం నల్గొండ జిల్లా నుండి రాష్ట్ర కార్యవర్గంలోకి రాష్ట్ర సహా అధ్యక్షునిగా ఎన్నికైన కొణిదెల శంకర్ను అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిఎస్ఎఫ్ సెక్రటరీ దగ్గుపాటి విమల, పీటీల అసోసియేషన్ అధ్యక్షులు ఇమాం కరీం, ప్రధాన కార్యదర్శి నారాయణ, కవిత మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.